చెప్పమ్మా భూమి, ఎందుకు నువ్వు పెళ్లిని ఆపేశావు అని కేపీ నిలదీస్తూ ఉంటే, మీరెందుకు మావయ్య విడాకులు ఇచ్చారు అని భూమి నిలదీస్తూ ఉంటుంది. ఇప్పుడు ఆ ప్రస్తావన ఎందుకమ్మా అని కేపీ అంటే, నాకు సమాధానం చెప్పండి మావయ్య అని భూమి అంటుంది. అసలు నువ్వు ఎందుకు పెళ్లిని ఆపావు భూమి అని కేపీ అడగటంతో, ఎందుకంటే శారదత్తయ్య తాళిని తెంచేసి నేను నా మెల్లో తాళిని వేసుకోలేను మావయ్య, అందుకే నేనే పెళ్లిని ఆపాను అని భూమి చెప్పటంతో, అదేంటమ్మా ఎందుకు అలా మాట్లాడుతున్నావు, ఎంత పని చేశావు, మీరిద్దరూ సంతోషంగా ఉండాలనే కదా మేము విడాకులు తీసుకుంది అని కేపీ అంటాడు. చూడండి మావయ్య, మీరు శారదత్తయ్యకి విడాకులు ఇచ్చేస్తే మీకు శారదత్తయ్య లేకపోయినా మీరా అత్తయ్య ఉంటుంది. కానీ ఇక్కడ త్యాగం చేసింది ఎవరో తెలుసా? శారద అత్తయ్య. శారదత్తయ్య తన కొడుకు సంతోషంగా ఉండటం కోసం మీకు విడాకులు ఇచ్చింది. ఇక్కడ ఒంటరిగా ఉండేది శారద అత్తయ్యే కదా. ఆ మహా మనిషికి అన్యాయం చేసి నేనెలా పెళ్లి చేసుకుంటాను మావయ్య అని భూమి మాట్లాడుతూ ఉంటే, చూడమ్మా భూమి, నువ్వు మాట్లాడుతుంటే అచ్చం శోభాచంద్ర మాట్లాడినట్లే ఉంది. ఎప్పుడు నా గురించి చాలా ఆలోచించేది. కానీ నేను శారద పక్క పక్కన రైలు పట్టాల లాంటి వాళ్ళం, మేము కలవటం అసాధ్యమమ్మా అసాధ్యం అని కేపీ అంటాడు. చూడండి మావయ్య, మీరు నిరాశతో మాట్లాడుతున్నారు, నేను ఆశతో ప్రయత్నిస్తున్నాను. నేను మీకు మాట కూడా ఇచ్చాను శారద అత్తయ్యని మిమ్మల్ని కలుపుతానని అని భూమి అంటుంది. కానీ ఎలా కలుపుతావు భూమి, అది అసాధ్యం అని కేపీ అంటే, చూడండి మావయ్య, ఇప్పుడు అపూర్వ కుట్ర వల్లే ఇదంతా జరిగింది. మీరా అత్తయ్యని మీరు పెళ్లి చేసుకోవటంలో అపూర్వ కుట్ర ఉంది తప్పిస్తే మీ తప్పు ఎలాంటి తప్పు లేదు అని నాన్నకి మొత్తం నిజం తెలిసిన రోజున ఖచ్చితంగా మిమ్మల్ని శారదత్తయ్యని గగన్ బావని నాన్న అంగీకరిస్తారు, మీ తప్పు లేదని నిజం తెలుసుకుంటాడు. గగన్ బావకు కూడా ఈ నిజం తెలిస్తే అప్పుడు శారద అత్తయ్యతో మీ కలయికని బావ కూడా సంతోషంగా అంగీకరిస్తాడు అని భూమి అంటే, కానీ ఎలాగమ్మా సాక్ష్యాధారాలు లేవు కదా అని కేపీ అంటాడు. మన వైపు నిజాయితీ ఉన్నప్పుడు, ధర్మ మార్గం ఉన్నప్పుడు ఆ దేవుడే ఏదో ఒక దారి చూపిస్తారు మావయ్య, చూపిస్తారు అని భూమి ధైర్యం చెప్తూ ఉంటుంది. తర్వాత చెర్రీ సోఫాలో కూర్చొని ఉంటే అప్పుడే మీరా పరుగులు పెడుతూ, రే చెర్రీ, నీకు ఒక శుభవార్తరా, ఇదిగో ముందు ఈ స్వీట్ తిను అని ఇస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, శుభవార్త ఏంటి, స్వీట్ ఏంటి అని చెర్రీ అంటే వెంటనే మీరా లడ్డూని తీసి చెర్రీ నోట్లో పెట్టేస్తుంది. రే నీకు భూమికి పెళ్లి చేయటానికి అన్నయ్య చెప్పాడు అని మీరా చెప్పటంతో ఒక్కసారిగా తింటున్న చెర్రీ దగ్గుతూ కింద పడేస్తాడు. ఏంటి ఏం మాట్లాడుతున్నావు, భూమికి నాకు పెళ్ళేంటి, అన్నయ్య ప్రేమించిన భూమిని నేను పెళ్లి చేసుకోవటం ఏంటి, ఏం మాట్లాడుతున్నావమ్మా అని చెర్రీ అరుస్తూ ఉంటే, అవును ఏంటి ఇంకా వాణ్ణి అన్నయ్య అని మాట్లాడుతున్నావు, మీ అమ్మ చెప్పింది నిజమే, నీకు భూమికి పెళ్ళి అయినా కూడా వాడు మనల్ని ఎలా అవమానించి పెళ్లి పందిరి నుంచి వెళ్ళిపోయాడో నీకు అర్థం కావటం లేదా, మన పరువు నిలబడాలంటే నువ్వు భూమిని పెళ్లి చేసుకోవాల్సిందే అని శరత్చంద్ర అంటుంటే అప్పుడే అపూర్వ నక్షత్ర అందరూ అక్కడికి వస్తారు. ఏంటి బావా కొంపతీసి చెర్రీ భూమిని పెళ్లి చేసుకొని అంటున్నాడా ఏంటి అని అపూర్వ అంటే, అసలు నేను భూమిని అలాంటి ఉద్దేశంతో ఎప్పుడూ చూడలేదు, నేను చేసుకోను అని చెర్రీ చెప్తాడు. లేదు చెర్రీ అబద్ధం చెప్తున్నాడు, చెర్రీ భూమిని ప్రేమించాడు. ఇదిగో ఇక్కడ నిలబడి ఉందే ఈ బిందునే అందుకు సాక్ష్యం. బిందుకి అన్ని విషయాలు కూడా తెలుసు. కాకపోతే చెర్రీది వన్ సైడ్ లవ్ అని నక్షత్ర చెప్తుంది. అవునా బిందు, నిజం చెప్పు అని శరత్చంద్ర అంటే, నేను కూడా చాలాసార్లు చూశాను కాబట్టి నిజం చెప్పేసే బిందు అని గోరెంటాకు అంటుంది. అటు గగన్ అన్నయ్య ఇటు చెర్రీ అన్నయ్య ఇద్దరి మధ్య ఈ బిందు స్ట్రగుల్ అవుతోంది. అయినా బిందునే చెప్పాలా ఏంటి, ఒక్క నిమిషం డాడీ అంటూ నక్షత్ర లోపలికి వెళ్తుంది. వీడు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇవే అందుకు సాక్ష్యాలు, చెర్రీ భూమికి ఇవ్వటానికి రాసుకున్న ప్రేమలేఖలు అని నక్షత్ర చూపిస్తూ ఉంటుంది. అప్పుడే నక్షత్ర సైగ చేయటంతో గోరింటాకు కాఫీ కప్పును తీసుకువస్తుంది. ఇదిగోండి అల్లుడు గారు, ఈ మ్యాజిక్ చూడండి అని అందులో వాటర్ హాట్ వాటర్ పోసి భూమి చెర్రీల ఫోటోని చూపించేస్తుంది. ఏంటి చెర్రీ, నువ్వు ఇంత ప్రేమని మనసులో దాచుకొని ఇప్పుడు పెళ్లి చేసుకోవటానికి ఆలోచిస్తున్నావా? మీరిద్దరూ పెళ్లి చేసుకుంటే నా కళ్ళ ముందరే ఉంటారు, అందరం సంతోషంగా ఉండొచ్చు అని శరత్చంద్ర అంటే, అప్పుడే కేపీ అక్కడికి వచ్చి, చూడండి బావుగారు, భూమి చెర్రీల పెళ్లి జరిగితే వాళ్ళు జీవితాంతం బాధపడతారు, సంతోషంగా ఉండరు. చెర్రీ భూమిని ప్రేమించింది గగన్ ప్రేమిస్తున్నాడన్న విషయం తెలియక, గగన్ ప్రేమిస్తున్నాడని తెలుసుకొని భూమిని ఆ దృష్టితో ఎప్పుడూ కూడా చెర్రీ చూడలేదు. ఇప్పుడు కనుక వీళ్ళకి పెళ్లి చేస్తే వాళ్ళు సంతోషంగా ఉండరు. పైగా భూమి గగన్ని ప్రేమిస్తోంది కాబట్టి ఇలా పెళ్లి చేయటం కరెక్ట్ కాదు అని కేపీ అంటే, ఇక్కడ కరెక్ట్ అవునా కాదా అన్న విషయం పక్కన పెట్టేసే కేపీ, ఇప్పుడు చెర్రీ భూమికి పెళ్ళైతే చేసి తీరుతాము, ఇదే భావ నిర్ణయం అని అపూర్వ చెప్తుంది. అపూర్వ గారు కాస్త చెర్రీ మనసు కూడా అర్థం చేసుకుని ఆలోచించండి అని కేపీ అంటే, ఏంటి కేపీ ఇప్పుడు మా భూమిని ఆ గగన్ గాడికి ఇచ్చి పెళ్లి చేయాలా? ఆస్తి మీద ఆశ ఉండొచ్చు కానీ మరి ఇంత పిచ్చి ఉండకూడదు. చూసారా బావా, మనం భూమిని గగన్కిచ్చి పెళ్లి చేస్తే ఆస్తి మొత్తం వాడి సొంతమైపోతుంది అని ఈ కేపీ ప్లాన్ అని అపూర్వ అంటుంది. అది కాదని కేపీ అంటే, కేపీ ఇక నోర్ముయ్, ఇంకేమీ మాట్లాడకు, చెర్రీకి భూమికి పెళ్లి చేసే తీరుతాను, ఇది నా నిర్ణయం అని శరత్చంద్ర అంటే, మామయ్య ప్లీజ్ మామయ్య, మీ కాళ్ళు పట్టుకుంటాను మామయ్య, నేను చావునైనా చేస్తాను కానీ భూమిని మాత్రం పెళ్లి చేసుకోలేను మామయ్య, ఈ ఒక్కసారికి నా మాట వినండి అని చెర్రీ శరత్చంద్ర కాళ్ళు పట్టుకుంటాడు. అపూర్వ మొత్తం తలుపులన్నీ బంద్ చేసేసేయ్, తాళాలు వేసేసేయ్, వంట చేయి, ఆ వంటలో అందరం విషం కలుపుకొని తినేసి కట్ట కట్టుకొని చద్దాము, ఎందుకంటే పరువు పోయినప్పుడు ప్రాణాలతో ఉండి ఏం లాభం అని ఈ పెళ్లి జరుగుతుంది, లేదంటే అందరం చచ్చిపోతాం, ఇదే నా నిర్ణయం అని శరత్చంద్ర వెళ్తాడు. మీరా బావ నిర్ణయం విన్నావు కదా, ఇక నీ చేతుల్లోనే ఉంది చెర్రీని పెళ్లికి ఒప్పించటం, తేల్చుకో, చావటమా లేదా పెళ్ళా అని అపూర్వ వెళ్ళిపోతుంది. నాన్న నువ్వైనా చెప్పు నాన్న, నేను నా గురించి నీకు చాలా బాగా తెలుసు కదా నాన్న, మామయ్యకి ఒప్పించు నాన్న అని చెర్రీ ఏడుస్తూ ఉంటే మీరా తల పట్టుకుంటుంది. ఏడో కన్నయ్య అని బిందు కూడా చెప్తూ ఉంటుంది. ఇక కేపీ కూడా చాలా ఏడుస్తూ చెర్రీని గుండెలకి హత్తుకొని, ఈ నాన్న అసమర్థుడు, అటు ఆ కొడుక్కి న్యాయం చేయలేడు, ఈ కొడుక్కి న్యాయం చేయలేడు అని చెప్తుంటే, రే చెర్రీ, ఎవరు ఏడ్చినా ఎవరు కష్టపడినా నువ్వు మాత్రం భూమిని పెళ్లి చేసుకోవాల్సిందే అని మీరా చెప్పటంతో చెర్రీ తల పట్టుకొని గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటాడు. తర్వాత భూమి టెర్రస్ పైన ఆలోచిస్తూ బాధపడుతూ నిలబడి ఉంటే అప్పుడే నక్షత్ర అక్కడికి వచ్చి, ఏంటి భూమి నువ్వు బాధపడుతున్నావా? అయినా ఇప్పుడు నీకు పెళ్లి జరగబోతోంది కదా, చాలా సంతోషంగా ఉండాలి. నీకు చెర్రీతో పెళ్లి నాన్న కూడా అక్కడ అందరికీ చెప్పేస్తున్నాడు తెలుసా? గగన్ బావంత స్మార్ట్ కాకపోయినా చెర్రీ కూడా చాలా మంచివాడు, నిన్ను కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటాడు. అయినా చెర్రీ నిన్ను ప్రేమించాడు తెలుసా? చాలా ప్రేమలేఖలు, తర్వాత నీకోసం కాఫీ కప్పు అన్నీ కూడా నీకోసం రెడీ చేసుకున్నాడు. కాకపోతే చెర్రీ ప్రేమించిన విషయం నీకు తెలీదు. ఫస్ట్ నైట్ రోజు నీకొకటి చూపిస్తాలే. ఈ జన్మకి నువ్వు చెర్రీతో సర్దుకుపో, నేను గగన్ బావుని పెళ్లి చేసుకొని చాలా సంతోషంగా ఉంటాను. అయినా భూమి ఈ సిచ్యువేషన్కి ఒకటి బాగా పనికొస్తుంది. అదేంటో తెలుసా? మనం ప్రేమించిన వాళ్ళకంటే మనల్ని ప్రేమించే వాళ్ళు మనకు దొరకటం చాలా మంచిది. అదే ఎన్ని విధాలా చూసుకున్నా కూడా అంత మంచిది. కాబట్టి నీకు చెర్రీకి పెళ్ళి, నాకు గగన్ బావుకి పెళ్ళి అంటూ నక్షత్ర చాలా సంతోషంగా చెప్తూ ఉంటుంది. ఇక ఆపుతావా, నువ్వు వెళ్తావా అని భూమి అంటే, ఏంటి వినడానికి నీకు కష్టంగానే ఉండొచ్చు, కానీ నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను గగన్ బావుని పెళ్లి చేసుకుంటాను అని నక్షత్ర వెళ్తుంది. ఇక భూమి ఏంటి నాకు చెర్రీతో పెళ్ళా అని ఆలోచిస్తూ ఉంటుంది. చెర్రీ కూడా చాలాసేపు బాధపడి ఇక భూమి దగ్గరికి వచ్చి భూమి అని మాట్లాడుతూ ఉంటే, మన పెళ్ళి నీకు అర్థమవుతుందా అని భూమి అంటుంటే చెర్రీ షాకింగ్గా వింటూ ఉంటాడు.